తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఇక మనకి రేపు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా నిధిలో పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక దీని తర్వాత ఈ కొత్త పెన్షన్లను డబ్బులు పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఆరు పథకాలలో ఒక పథకం ఈ కొత్త పెన్షన్ల పథకం అని అయితే ఇక్కడ గమనించవచ్చు. ఇక రైతు భరోసా నిధులు పంపిణీ చేసిన వెంటనే ఈ కొత్త పెన్షన్ల ముహూర్తం అనేది చాలు చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా ఫిలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గలవారు, ఇక పదకొండు రకాల ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఈ కొత్త పెన్షన్లను దాదాపు మనకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లక్షల మంది కొత్త పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ప్రవేశపెట్టనున్నట్టు సమాచారం. ఇక మళ్ళీ చెల్లింపులు చేసే కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీంతో పాటుగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చనుంది. ఎవరైతే మనకి వివాహ వివాహం అయ్యి పెళ్ళయి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇప్పటివరకు ఎటువంటి ప్రభుత్వ అర్హత పెన్షన్లు తీసుకొని వారు దీనికి అర్హులనైతే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీంతో పాటుగా మహిళలకు ఇరవై వందల రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరి ఖాతాలలో జమ చేయబోతున్నారు, జమ చేయబోతున్నారు, జమ చేస్తున్నారు మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియో వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. చాలామంది ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు మొత్తం మొత్తం అంటే ఈ జిల్లాలోనైతే మొదటిగానైతే జమ అని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్ల సందడి అనేది మొదలైంది. ఇక మనకి జూన్ నెలలో మే నెలకు సంబంధించిన పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అని అయితే చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. మనకి చూసుకున్నట్లయితే జూన్ నెలలో మళ్ళీ యథావిధిగా ప్రతి నెల ఇచ్చినట్టుగానే పాత పెన్షన్లనే పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్స్ అనేది విడుదల చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి దాదాపు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన లిస్ట్ అనేది అంటే మనకి చూసుకున్నట్లయితే పేర్లు అనేది పెట్టడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల పేర్లు అనేది సేకరించిన తర్వాత జూలై నెలలో ఆ అర్హుల జాబితాని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ అర్హుల జాబితాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను ఆగస్ట్ నెల చివరి వారం నుంచి విడుదల చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక జూన్ నెలలో మనకి చివరి వారం నుంచి మే నెల పెన్షన్లు యథావిధిగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు కానీ పాత పెన్షన్లు కానీ ఇచ్చేటప్పుడు సరైన టైంకి మీ బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు తొందరగా జమ అవుతాయని అయితే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఈ పెన్షన్లకు సంబంధించిన సమాచారాలు అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్.